భోగి శుభాకాంక్షలు అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. కనుము మంచిర్యాల పట్టణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. మా మంచిర్యాల వాకర్ క్లబ్ మంచిర్యాల వారు ప్రతి సంవత్సరం చేస్తున్న ఈ భోగి మంటలు అనేది ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. అందులో ఈసారి ఇంకా ఘనంగా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా కుటుంబ సభ్యులు మొత్తం మంది రావడం జరిగింది. మా వాకర్ క్లబ్ నంబర్స్ అందా వాళ్ళందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఇలాగే ఎల్లకాలం ఇట్నే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
వాకర్స్ క్లబ్ తరఫున మంచిర్యాల పట్టణ వాసులకి, గ్రౌండ్కి వచ్చేటువంటి వాకర్ సభ్యులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మకర సంక్రాంతి సందర్భంగా దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలో ప్రవేశించేటువంటి సూర్యుడు ఈ భోగి రోజు చెడుని తగలబెట్టడము, మంచిని అభివృద్ధి చేసుకోవడము, రాబోయే సంవత్సరంలో మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనని ఈ మంటలలో వేయాలనేటువంటి ఒక ఆలోచన, అందరూ కూడా చెడు ఆలోచనలని మంటల్లో వేసి ఒక మంచి ఆలోచనలతో మన రాష్ట్ర దేశాభివృద్ధికి కృషి చేయాలని చెప్పేసి వాకర్స్ క్లబ్ తరఫున తెలియజేస్తాను.
ముఖ్యంగా మీడియా మిత్రులు, పత్రికా మిత్రులందరికీ, మా వాకర్ క్లబ్ సభ్యులందరికీ, మా వాకర్ క్లబ్ మంచిర్యాల తరపున రాష్ట్ర ప్రజలకి, జిల్లా ప్రజలకి మరియు ఈ పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ ప్రజలందరూ ఈరోజు చెడును వదిలేసి మంచిని ముందుకు జరుపుతూ అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఈ వాకర్ క్లబ్ మంచిర్యాల తరపున మేము ప్రతి సంవత్సరం దాదాపు ఒక 6 సంవత్సరాల నుంచి ఈ భోగి మంటల కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ భోగి మంటలు ఎందుకు వేస్తారంటే చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఇప్పుడు దక్షిణాయనము చివరి రోజు కాబట్టి సూర్యుడు భూమికి చాలా దూరంగా వెళ్ళిపోతాడు కాబట్టి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అనాది కాలం నుంచి మన పూర్వీకులు ఈ చలి తీవ్రతను తట్టుకోవడానికి ఈ భోగి మంటలు వేస్తారు. ఈ భోగి మంటల కార్యక్రమంలో ముఖ్యంగా వివిధ రకాలైన కర్రలతో, సుగంధ ద్రవ్యాలతో, వెదజల్లే కర్రలతో భోగి మంటలు వేస్తారు కాబట్టి దాని ద్వారా శ్వాసకోశ వ్యాధులు కూడా తగ్గుతాయని కూడా నమ్మకంతో ఇలాంటి భోగి కార్యక్రమం అనేది మకర సంక్రాంతికి ముందు మకర రాశిలోకి, ధనుస్సు నుంచి మకర రాశిలోకి వెళ్ళే ముందు ఈ భోగి కార్యక్రమం అనేది రాష్ట్ర ప్రజలందరూ ఘనంగా జరుపుతారు కాబట్టి మేము కూడా ఉడతా భక్తిగా చాలా ఘనంగా ఇక్కడ వాకర్ క్లబ్ మంచిర్యాల తరపున ఈ గ్రౌండ్లో ప్రతి సంవత్సరము మా వాకర్ క్లబ్ సభ్యులందరి సహకారంతో, పిఎస్టీల సహకారంతో ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన సభ్యులందరికీ మరియు మీడియా మిత్రులకి, పత్రికా మిత్రులకి, మిగతా దీంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఈ వాకర్ క్లబ్ మంచిర్యాల తరపున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మంచిర్యాల పట్టణ వాసులు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా సంప్రదాయబద్ధంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రతి సంవత్సరం మనము ఇక్కడ చేయడం జరుగుతుంది. వాకర్స్ క్లబ్ తరపున బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. అందరు కలిసి గ్రౌండ్లో మొత్తం అందరు ఫ్రెండ్స్, అన్ని రకాల అందరు కలిసి బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఎటువంటి లేకుండా పాత చెడు ఆలోచనలు తీసేసి మంచి ఆలోచనలు ఉండాలని చెప్పి ఒక సంక్రాంతికి మంచి ఉద్దేశంతో అందరు కలిసి ఉండాలనే ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. గత 5 సంవత్సరాల నుంచి వాకర్స్ క్లబ్ తరపున అందరం కలిసికట్టుగా చేయడం జరుగుతుంది. దానిలో అందరు సహకరిస్తున్నారు కాబట్టి అందరికి శుభాకాంక్షలు మరొకసారి.
మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ వాకర్స్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు. అతిపెద్ద పండుగను అతి ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో ఇంకా అతి ఘనంగా జరుపుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. భోగి శుభాకాంక్షలు అందరికీ.
మంచిర్యాల జిల్లా మరియు పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి సందర్భంగా వాకర్ క్లబ్ మంచిర్యాల ఆధ్వర్యంలో భోగి మంటలు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగినది. దాంతోపాటు ఎవ్రీ ఇయర్ ఈ భోగి మంటల సంబరాలు ఈ గ్రౌండ్లో జరపడం జరుగుతుంది. ఇది ఎవరైనా అంటే ఆంధ్రలో చాలా స్పెషల్గా చేసుకుంటారని చెప్తారు, కానీ దానికి ధీటుగా మన తెలంగాణలో ఈ బాయ్సెస్ గ్రౌండ్ వాకర్ క్లబ్ ఆధ్వర్యంలో ఎవ్రీ ఇయర్ జరుపుకోవడం జరుగుతుంది. అది కాకుండా మన పూర్వకాలం మన పెద్దలు దీన్ని అంటే ఈ చలికాలం వస్తే చాలామంది ఈ మంటలు వేసుకుంటారు, పాత కట్టెలు కానీ అవి తీసుకొని మంటలు వేసుకుంటారు. చిన్నప్పుడు నాకు అర్థం కాకపోతుండే అసలు ఎందుకు ఎత్తరేంది అనేది. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే ఏదైనా ఒక మంచి తీసుకోవాలి, చెడును అనేది తీసేయాలి. కాబట్టి దాన్ని నాకు ఆ ఆలోచన వచ్చింది ఇట్లా చేస్తారని చెప్పి. తర్వాత మన పెద్దలందరూ కూడా ఈ విధంగా ఇట్లనే ఉంటుంది అని చెప్పారు. దాంతోపాటు ఈ చలికాలం ఎప్పుడైనా కానీ ఈ సకినాలు కానీ, బూరప్పలు కానీ, తర్వాత అది ఏంటి అరిసెలు, ఇవన్నీ చేసుకొని తింటారు. అవన్నీ నిదర్శనం ఏంటంటే సకినాలలో నువ్వులు వేస్తారు. ఆ నువ్వులతోటి మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది పలచగా అయిపోతుంది. ఈ చలికాలం ఏంటంటే చిక్క ఉండడం వల్ల అది తినడం వల్ల పలచగా అవుతుంది. దాంతోపాటు మన అరిసెలు బెల్లం తినడం వల్ల చాలా హెల్త్కు మంచిదని చెప్పి చెప్పడం చాలా వాళ్ళ నిదర్శనం. ఎందుకంటే వాళ్ళ గొప్ప ఆలోచన ఏదైతే బాగుంటుందని చెప్పి మనం ఆ పెద్దల్ని గుర్తు చేసుకునే సందర్భం ఈరోజు వచ్చింది. కాబట్టి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.